ఫ్రీలాన్సర్ల పేర్లతోటి ఆర్టికల్ రాపిస్తూ నిరుద్యోగుల యొక్క ఆకాంక్షలను కించపరుస్తున్నటువంటి ఈ వెలుగు ఈ వెలుగును ఈ వెలుగు మంటల్లోనే కాల్చేస్తున్నాం. ఇంకా ఏ పేపర్ అయినా ఇలాంటి గాని ఏ మీడియా సంస్థలైనా ఇలాంటివి చేస్తే మాత్రం ఖబర్దార్ మీకు. ఎందుకంటే మేము చూడకుంటే మీకు సబ్స్క్రిప్షన్ ఉండదు, మేము చూడకుండా పైసలు రావు. మీకు కస్టమర్లను అయినటువంటి మమ్మల్ని అవమానపరిస్తే మాత్రం మీకు అందరికి ఉంటది.
అది తమ్ములేన్స్ వేసుకోవచ్చు బ్రో.
ఇగో వెలుగు పేపర్ను ఇప్పుడు కాల్ చేస్తున్నాం, వెలుగును వెలుగులోనే ముంచేస్తున్నాం.
ఏ అవును, అడ్డమన్నారా బ్రో?
అరే.
వదిలే వదిలే వదిలే.
ఏ ఇది అవసరం లేదు మనకి.
స్లోగన్ స్లోగన్.
ఖబర్దార్ వెలుగు యాజమాన్యమా, ఖబర్దార్ వెలుగు యాజమాన్యమా, నిరుద్యోగులతో చెలగాటమా, నిరుద్యోగులతో చెలగాటమా.